శ్రీ గురుభ్యో నమః. పరమాత్మ, నీకెట్టి కర్మ బంధములను లేవు. అయినను వసుదేవుని మాటపై నీకు జాతకర్మాది సంస్కారములను గూఢముగా జరిపించుటకు గర్గమహర్షి మీ ఇంటికి వచ్చెను. ఆ మహర్షి జ్యోతిశాస్త్రమునందు ప్రవీణుడు. కావుననే జాతకర్మాది సంస్కారములను చేయుటకు ఆ మహాత్ముడు నందవ్రజమునకు వచ్చెను. స్వామి, యాదవులకు కులగురువు మునిశ్రేష్ఠుడు అయిన గర్గాచార్యులు తమ ఇంటికి వచ్చినందువలన నందునకు చాలా సంతోషం కలిగాను. నందునకు కూడా నీకు జాతకర్మాది సంస్కారములను చేయింపవలనని కోరిక ఉన్నందువలన చిరునవ్వుతో గర్గాచార్యుని చూచి ఇట్లు పలికెను. స్వామి, యదువంశమునకు కులగురువైన గర్గాచార్యుడు నందునితో, ఆర్య, ఈ కార్యమును మిగులా గోప్యంగా చేయవలెను అని పలుకుచు ఆ మహాత్ముడు పులకాంకితుడై నీకును నీ అన్నయ్యకును జాతకర్మ నామకరణాదులను జరిపించెను. ప్రభు, ఈ బాలకునకు వేల కొలది పేర్లున్నవి. అంతేకాదు, ఈయన అనంతమైన నామములు గలవాడు. ఇప్పుడు ఈయనకు నేను ఏ పేరు పెట్టవలను అని అనుకొంచు గర్గమహర్షి నీకు రహస్యంగా నామకరణము చేశాను. కృష్ణ, కృషిధాతువునకు నకారము కలిసినచో అస్తిత్వము, ఆనందము అను అర్థములు ఏర్పడును. అట్లే నీవు సమస్త లోకముల యొక్క పాపములను ఆకర్షించి నశింపజేయదువు అని గర్గాచార్యుడు నీకు కృష్ణుడు అని పేరు పెట్టెను. ప్రభు, ఇంకను గర్గాచార్యుడు నీకు ఇతర నామములను కూడా పెట్టెను. నీ యొక్క అన్నకు రాముడు మొదలైన పేర్లు పెట్టుచు వాటి వివరణ కూడా ఆ మహర్షియే తెలిపెను. ఆ తరువాత నీ ప్రభావము చాలా గొప్పది, మానవాతీతమైనదని తెలిపాను. కాని ఇతడు సాక్షాత్తుగా శ్రీ మహావిష్ణువే అని నందునకు చెప్పలేదు. యదునందన, గర్గమహర్షి నందగోపునితో నీ ప్రభావం గురించి చెప్పుచు, నిన్ను ప్రేమించువాడు మాయ వలన కలుగు దుఃఖములను పొందడు, అట్లే నిన్ను ద్వేషించువాడు సంపూర్ణముగా నశించును అని చెప్పెను. ప్రభు, ఇంకనూ ఇతడు అనేక రాక్షసులను జయించును, తనను ప్రేమించిన వారికి ఉన్నత లోకములను కలిగించును. అట్లే అతని యొక్క నిర్మల కీర్తిని నీవు కూడా వినగలవు అని గర్గాచార్యుడు నందునితో నీ ప్రభావం గూర్చి వివరించెను. స్వామి, ఇతనిపై శ్రద్ధాభక్తులు కలిగి ఉన్నచో మీకు సమస్తమైన ఆపదలు తొలగిపోవును. కావున ఇతనిపై ప్రేమ కలిగి యుండుడు అని గర్గాచార్యుడు నీవు శ్రీహరివని నోటితో చెప్పకుండా నీ మహిమలను వర్ణించెను. గురువాయూరప్ప, గర్గమహర్షి ఈ విధముగా మీకు జాతకర్మ నామకరణ సంస్కారములు చేసి వెళ్లిపోగా నందాది గోపవృద్ధులు నిన్ను పొగడసాగిరి. అట్టి నీవు కరుణతో నా రోగములన్నిటినీ పోగొట్టుము.
బలరామునితో ఉన్న శ్రీకృష్ణ, మీరిద్దరూ పారాడుచు నందవ్రజంలో ఉన్న గోపికల ఇండ్లకు పోవచున్నప్పుడు మీ కాళ్లకు ఉన్న మువ్వలు చాలా మధురముగా ధ్వనించుచుండెను. ఆ చప్పుడు వింటున్నా మీకు చాలా కుతూహలం కలిగి ఇంకనూ ముందుకు పోవచుంటిరి. ఈ విధముగా కాళ్లను ఇటునటు కదిలించుచు వేగముగా అందముగా గోకులమునందు అంతటను తిరుగుచుండిరి. ప్రభు, మీరిద్దరూ చిరునవ్వు నవ్వుచున్నప్పుడు మీ చక్కని పలువరుస పైకి కనిపించుండెను. అందమైన మీ ముఖములపై మృదువైన ముంగురులు పడుచుండెడివి. మీరు పారాడుచున్నప్పుడు మీ చిన్ని పాదముల అడుగు భాగములు కనబడుచుండెను. అట్లే మీ భుజములకున్న కడియములు జారి చేతుల వరకు వచ్చుచుండెను. అట్టి సుందర రూపులైన మిమ్ము చూచున్న వారందరూ సమ్మోహితులగుచుండిరి సమ్మోహితులగుచుండిరి. స్వామి, మీరు వ్రజవీధులలో తిరుగుచున్నప్పుడు జనులందరూ ఆనందముతో మీ వెంట వచ్చుచుండ్రి. అప్పుడు మీరు అస్పష్టమైన ధ్వనులనేవో చేయుచు పరుగెత్తుచుంటిరి. అట్లే కిలకిలా నవ్వుచుంటిరి. ఒకప్పుడు తలలను వెనుకకు త్రిప్పి చూచుచుంటిరి. అట్టి మేము చూచిన జనులందరూ ఆనంద సముద్రమున మునిగిపోవచుండిరి. పరమాత్మ, వ్రజంలోని మార్గములందు మీరు తొందరగా పోవచ్చు క్రింద పడుచుంటిరి. తిరిగి లేచి మరలా ముందుకు పోవచుంటిరి. మీ శరీరములందు బురద అంటుకుని ఉండెను. అట్టి మిమ్ము చూచి నిర్మలమైన స్వభావము స్వభావము కల మునీంద్రులు చిరునవ్వుతో నమస్కరించుచుండ్రి. అప్పుడు మీ తల్లులైన యశోదా రోహిణులు మిమ్ము దగ్గరకు తీసుకుని గుండెలకు హత్తుకొంచు వాత్సల్యముతో మిమ్ము పదే పదే ముద్దులాడుచుండ్రి. కపటగోప బాలుడా, స్తన్యము పొంగారగా నిన్ను తన ఒడిలోకి చేర్చుకుని నీకు పాలిచ్చిన యశోదామాత ఎంతయూ ధన్యురాలు. అప్పుడు నీవు నవ్వగా నీ చిన్ని దంతములు బయటకు కనిపించుండెను. అట్టి నీ సుందరమైన ముఖమును చూచి ఆ దేవి చాలా ఆనందమును పొందెను. స్వామి, కొంతకాలమునకు నీవు మెల్లమెల్లగా కాళ్లపై నడుచుట మొదలుపెట్టితివి. అప్పుడు నీవు గోకులంలోని ఇండ్లయందు నీ తోడి పిల్లలతో కలిసి ఆడుకొనుచు బాల్యచాపల్యములను ప్రదర్శించుండెడివాడవు. భవనములలో ఉండు చిలుకలు, పిల్లులు, చిన్న చిన్న దూడలు మొదలైన వాటి వెంట పరిగెత్తుచుండగా గోపాలకులు నిన్ను చూచి నవ్వుకొనుచుండ్రి. అయినను వారు భయంతో అతి కష్టం మీద నిన్ను పట్టుకుని నివారించగలుగుచుండ్రి. ప్రభు, నీ అన్నయ్య అయిన బలరామునితో కలిసి నీవు చేరిన చోట గోపికలు ఆనందముతో మైమర్చి నిన్నే చూచుచుండ్రి. అప్పుడు వారు తమ యొక్క ఇంటి పనులను కూడా మానుకొనుచుండ్రి. వారు తమ సేవకుల గురించి, తమ శిశువుల గురించి కూడా పట్టించుకొనక ప్రతిదినము నిన్ను చూచుటకై ఆరాటపడుచుండ్రి. ప్రభు, గోపికలు అప్పటికప్పుడు పెరుగు చిలికి తీసి ఇచ్చడి నవనీతము కొరకై నీవు ఉబలాట పడుచుండెడి వాడవు. గోపికలను ముద్దు మురిపములతో చేతులారా కృష్ణునకు ఘుమఘుమలాడు వెన్నను కొసరి కొసరి తినిపించుటకు ఉవ్విళ్ళూరుచుండెడివారు. కన్నయ్య, నీ ఆటాపాటా చూపుము అని గోపికలు గారాబంతో బ్రతిమాల్చున్నప్పుడు నీవు మధురముగా గానం చేయుచు కనువిందుగా నృత్యములనర్చుచు ఉండెడివాడవు. అప్పుడు గోపికలు ప్రేమతో ఇచ్చెడి నేతిని ఆరగించుండెడివాడవు. వారు అందించెడి వేడివేడి పాలను కూడా త్రాగుచుండెడివాడవు. శ్రీకృష్ణుడు ప్రేమామృతమూర్తి. అతని సుందర రూపం చూచుటకు, అతని ముద్దు ముచ్చటలను ఆటపాటలను వినుచూ చూచుచూ గోపికలు ఎంతయో మురిసిపోయేటివారు. అందులకే పాలు, వెన్న, మీగడ మున్నగినవి అతనికి సమర్పించుటకై తహతహపడుచుండెడివారు. కృష్ణుడు రానిచో వారు నిరాశపడుచుండెడివారు. వారిని ఆనందపరచుటకు వారు పాడుచున్నప్పుడు పాడేటివాడు, వారు నాట్యం చేయనప్పుడు నాట్యం చేసేటివాడు. వారిచ్చెడి పాలు, నెయ్యి, వెన్న మొదలైనవి తాను భుజించి వారిని మురిపించుచుండెడివాడు. స్వామి, పూర్వము నేను బలిచక్రవర్తి దగ్గర యాచన చేసి తిని, అది అప్పటి మాట. కాని ఇప్పుడు అబలలైన గోపికల ముందు మాత్రము చేయి చాపను అని నీవు నిర్ణయించుకుంటువేమో. అందువలననే కాబోలు యాచన అను లీలను మాని పాలు, నెయ్యి, వెన్న అని వాటితో పాటు గోపికల మనస్సులను కూడా దోచుకొనుటకు దిగినట్లున్నావు. మనోహరమైన నీ చౌర్యలీలలు అద్భుతములు గదా. ప్రభు, మధురమైన నీ బాల్యలీలలలో భాగంగా నీవు గోకులమున పాలు, పెరుగు మొదలైన వానిని అపహరించుకుని పోవచుండగా గోపికలెవ్వరికి నీపై కోపమే కలగలేదు. పైగా నీవు వారి మనస్సులనే దోచుకుని వారిని ఆనంద సముద్రమున ఓలలాడించితివి. ఇక శోకములకును దుఃఖములకును తావెక్కడా? అట్టి గురువాయూరు పరనాథ శ్రీకృష్ణ, నా రోగములన్నిటినీ పోగొట్టుము. దేవా, నీవు ఒకనాడు వెల్లకిలగా పరుండి యశోద దగ్గర పాలు త్రాగుచుంటివి. అప్పుడు నీవు ఆవలించుచు నోరు తెరవగా నీ తల్లి అయిన యశోదాదేవి నీ ముఖమందు సమస్త విశ్వమును చూచెను. జగన్నాయక, నీవు నీ తోడి బాలురతో కలిసి ఆడుకొనుచున్నప్పుడు, నీవు వారితో కూడి పండ్లను సంపాదించి పంచినప్పుడు తమకు సరిగా ఇయ్యలేదని నీ స్నేహితులు కొందరు నిన్ను తప్పుపట్టిరి. అందువలన వారు కినుక వహించి నీ తల్లితో కృష్ణుడు మట్టిని తిన్నాడు, కొంటి పనులు చేసినాడు అని నీపై ఏమేమో చాడీలు చెప్పిరి. ప్రభు, ప్రళయకాలమందు నీవు భూమి, నీరు మొదలైన సమస్త భూతములను నీ కడుపునందు దాచుకొందువు. ఈ విషయమును నీ మహత్వమును ఎరుగక అమాయకురాలైన నీ తల్లి నీవు నిజముగా మన్ను తింటివని నమ్మి అందువలన నీకు అనారోగ్యం కలుగునని భయపడెను. పైగా నిన్ను మందలించినది. అల్లరివాడా, నీవు మన్ను తిన్నావా అని నీ తల్లి అడుగగా నవ్వుచు నీ తల్లితో, అమ్మా, నీవు అనిన ఈ మాట అబద్ధము, నేను మన్ను తిననే లేదు, ఒట్టు పెట్టుకొనుచున్నాను అని నమ్మబలికితివి.
నాయన, బలరాముడును నీ మిత్రులందరూ నీవు మన్ను తిన్నావని స్పష్టముగా చెప్తున్నారు. అది అబద్ధమని నీవు అనుచున్నావు. అయినచో నోరు తెరువుము అని నీ తల్లి యశోద గద్దింపగా వికసించిన పద్మము వంటి నీ నోటిని తెరచితివి. స్వామి, నీ తల్లి అయిన యశోద నీ నోటిలో చిన్న మట్టిగడ్డ అయినను ఉన్నదేమో అని చూడబోయెను. అప్పుడు ఆమెకు చాలా ఆశ్చర్యమును గూర్చుచు సమస్త భూమండలము మాత్రమే కాక అఖిల భువనములను నీ నోటిలో చూపించితివి. పరమాత్మ, యశోదాదేవికి నీ నోటిలో ఒకచోట అడవులు కనిపించినవి, మరి ఒక చోట సముద్రం కనిపించినది, వేరొక చోట ఆకాశం కనిపించినది, ఇంకొక చోట పాతాళలోకం కనిపించినది, మరి ఒక చోట మానవులు, దేవతలు, దానవులు కనిపించిరి. ఇట్లు నీ ముఖమున కనిపించనిదేదియూ లేదు. అనగా సమస్త బ్రహ్మాండ భాండములను కనిపించినవని భావము. స్వామి, ఆ యశోదాదేవికి నీ ముఖమందు క్షీరసాగరమును పవళించియుండు శ్రీమన్నారాయణుడుగాను, పరంధామమైన వైకుంఠమున ఉన్న శ్రీ మహావిష్ణువుగాను, తన చిన్ని పుత్రుడుగాను నీవు ఇట్లనేక విధములుగా దర్శనమిచ్చితివి. ప్రభు, ఈ విధముగా యశోదాదేవికి నీ ముఖమందు సమస్త జగత్తు కనిపించినది. అట్లే ఆ జగత్తునందున్న నీవు నోరు తెరుచుకుని నిల్చున్నట్లును స్పష్టముగా కనిపించితివి. ఈ విధముగా నీ నోటిలో బ్రహ్మాండములు, ఆ బ్రహ్మాండముల యందు నోరు తెరుచుకుని ఉన్న నీవు ఇట్లా అంతులేని విశ్వములను నీ ముఖమున చూపిస్తివి. భగవంతుడా, యశోదాదేవికి అప్పుడు ఒక్క క్షణము నీవు సాక్షాత్తు పరమాత్మ జ్ఞానం కలిగినది. కాని అది క్షణికమే. వెంటనే ఆ దేవిని నీ ముద్దు ముచ్చట్లచే మోహపరవశరాలను చేయిచు, అమ్మా నాకు ఆకలిగుచున్నది, పాలిమ్మని ఆమె ఒడిలో చేర్తివి. అట్టి అద్భుత బాలుడా, నన్ను రోగముల నుండి దయతో రక్షింపుము. ఇది శ్రీకృష్ణునకు జాతకర్మాది సంస్కారములు, శ్రీకృష్ణుని బాల్యలే బాల్యక్రీడలు, విశ్వరూప దర్శనము సంపూర్ణము. శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.